కోచింగ్ సెంటర్లో పైసలు వస్తాయి అని చెప్పి కోచింగ్ సెంటర్ వారింటారు ఈఎంఐ ఎక్కడ సిగ్మాలే చేరారు ఎక్కడ దివాళా కొడుతున్నావు అనేది నాకు అర్థం కాదు ఇంత లఫంగానే దొరికినావు మరి ఏమంటే దిగుతున్నావు అనుకోని లైబ్రరీ చైర్మన్ ఇచ్చారు సెంటర్ మరిగినావు కదా మరి ఎన్ని పైసలు మరి నీకు ఇప్పుడు నిజంగా కోచింగ్ సెంటర్ అంటే రియల్ ఎస్టేట్ బిజినెస్ నీళ్ళకి ఏమైనా బ్లాక్ మెయిలింగ్ బిజినెస్ అదేమన్నా అంటే రియల్ ఎస్టేట్ బ్లాక్మెయిలింగ్ వాణిని బెదిరించి కోట్ల రూపాయలు సంపాదించావు మరి కోచింగ్ సెంటర్లలో కోటి రూపాయలు ఏడికెళ్ళొస్తాయి వాస్తవానికి ఎక్స్టెండ్ అయినప్పుడు వాయిదా పడ్డప్పుడు చాలా కోచింగ్ సెంటర్లు డబ్బులు తీసుకోకుండా పాత ఫీజులనే కంటిన్యూ చేసి చెప్పిర్రు ఆ సంగతి మీకు తెలియదు ఎందుకంటే కోచింగ్ కానీ చదివే రాదా మనకు అవసరం లేకపోయా ఎందుకంటే చెప్పేది పచ్చకామలు వచ్చి లోకం లోకమంతా పచ్చ కనపడుతుంది అని చెప్పి నిన్న ఇలా పచ్చ మనిస్తూ కూడా కలిసింది కాబట్టి ఎక్కువైనట్టు ఉంది అది ఏంటంటే గతంలో ప్రతిపక్షం ఉన్నప్పుడు ఎలాంటి కుట్రలు చేసిండో ఎట్లాంటి అబద్ధాలు మాట్లాడిండో అవే వీళ్ళు కూడా చేస్తున్నారు అనుకుంటున్నాడు ఈ లంగా కానీ నీలాగా లంగా దొంగ పనులు చేసే అవసరం మాకు లేదు మేము నిజాయితీగా ఉన్నాం ప్రజల పక్షాన్ని ఉన్నాం నిరుద్యోగుల పక్షాన్ని ఉన్నాం నువ్వు ఇస్తాన్న జాబ్ క్యాలెండర్ ఏమైందని మాత్రమే అడుగుతున్నాం అదే నిరుద్యోగం రెచ్చగొట్టి షో చెట్టు మాట్లాడిన నువ్వు వాళ్ళ కోసం ఎంతో మొత్తం నీ పానా తాకటెట్టినట్టుగా మాట్లాడినటువంటి పరిస్థితి ఉండే కాబట్టి ఇవన్నీ అబద్ధాలు ఎస్ వన్ టు హండ్రెడ్ మిలవని చెప్పేసి అడుగుతున్నారు గ్రూప్ కి సంబంధించి మీ బట్టి విక్రమార్క అసెంబ్లీ వేదికగా నేను అసెంబ్లీలో కూర్చున్నప్పుడు అడిగిం ఆయన పక్క రాష్ట్రంలో అయితే ఇక్కడ ఎందుకు కాదు వన్ ఇస్ట్ హండ్రెడ్ మిలుద్దామని అని చెప్పి నువ్వు చెప్పిన మాటనే నెరవేర్చమని అడుగుతున్నాం సాధ్యం కాకపోతే ఆ రోజు తా తెలియక పొరపాటు నేను మాట్లాడినా మేము అమలు చేయలేకపోతున్నాం అని చెప్పేసి ఆ రేవంత్ రెడ్డి గారు వచ్చాడు బట్టి విక్రమరకు వచ్చి ముక్కు నెలకు రాసి తప్పైందని చెప్పేసి నిరుద్యోగులు కాలు పట్టుకొని శివపుణి నడుగురి మరి మేము చేయలేకపోతున్నాం అని చెప్పేసి ఇద్దరు ముక్కు నెలకు రాయాలి ఇప్పుడు అలా నువ్వు చెప్పిన మాట ఏమంటే సాధ్యం కాదని మాట టెక్నికల్ ఇష్యూస్ ఉంటాయి మన అప్పుడు గెలవరా టెక్నికల్ ఇష్యూస్ ఉంటాయని ఉత్తగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడు ప్రభుత్వానికి రాగానే లగ్గెందులు అంటారు అనుకుని మేము లెక్కలు లేవు కానీ మాట్లాడతాడు ఇవి ఎంత ఎదవనాలే వినండి ఉంటాయి ప్రభుత్వాల కాడ అంటే ఏది వరకు అది మాట్లాడవచ్చు వనిష్ఠ అన్నుడు పిలవగలుగుతామో పిలవలేమా ఆ రోజే మాడాలి కదా ఇప్పటివరకు కనీసం నీ అడ్వకేట్ జనరల్ పిలిచి మాట్లాడినావా వనిష్ అన్నుడి పిలువచ్చా టెక్నికల్ ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా లాభమైన ఇబ్బందులు ఏమన్నా అడిగినా అసలు అడగకనే పోతుంది నీకు ఎక్కడ తెలిసే నువ్వే లేరువా కనీసం సమీక్ష నిర్వహించాలి కదా అంటే ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో ఉన్న రేవంత్ రెడ్డి తెలంగాణ సమాజం అనుకోకుండా అనుకోకుండా ఎట్లనో పొరపాటున ఏదో చూద్దాం విన్న ఒకసారి అని చెప్పి అవకాశం ఇస్తే మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రుల అతి తెలివి తక్కువ అతి పనికి మారిన ముఖ్యమంత్రి కూడా అంటే రేవంత్ రెడ్డి